చేసిన చోటంతా 100% స్ట్రైక్ రేట్ అని. కానీ ఇక్కడ 100% స్ట్రైక్ రేటుకు 100% స్ట్రైక్ రేట్తో జవాబు చెప్పాలంటే లోక్సభ ఎన్నికల్లో 39 స్థానాలు డిఎంకే కూటమికే వచ్చాయి. సో వాళ్ళు ఇప్పటికే 100% స్ట్రైక్ రేట్తోనే ఉన్నారు అక్కడ. వీళ్ళకి అన్నా డిఎంకే కానీ బీజేపీకి కానీ అక్కడ ఏమీ లేదు.
లేదు.
కాబట్టి చాలా కష్టమైన విషయం. ఇంకోటి మీతో సహా నేను అనుకుంటాను, ఎక్కువ మంది దక్షిణ భారతానికి విషయంలో అన్యాయం జరుగుతుంది, మరింత వర్క్ కృషి జరగలేదు అంటున్నప్పుడు దాని మీద సానుకూలమైన విధానం తీసుకునే బదులు ఇలా మాట్లాడడం తప్పు అని ఇటు నుంచి పోతున్నాడు ఆయన. సో ఇది తప్పకుండా నెగిటివ్. ఇంకా మూడోది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ప్రత్యేక హోదాన, విశాఖ ఉక్కు, అమరావతి.
విశాఖ ఉక్కుకు సంబంధించి మీరు చూశారు కదా, మన విశాఖపట్నానికి చెందిన కార్మిక నాయకుడు పాడి త్రినాథ్కి మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్కి అనుబంధంగా ఉండే డీపమ్, డిపార్ట్మెంట్ ఆఫ్ డిజిన్వెస్ట్మెంట్, వాళ్ళు రాసిన లేఖలో ఆ డిజిన్వెస్ట్మెంట్ ప్రతిపాదన నుంచి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం వైదొలగలేదు అనే సంకేతం ఉంది.
అవును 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 ఏం మార్పు లేదన్నారు. అదే నేను I had
ఏం మార్పు లేదు, there is as it ఈస్గా there is no change అన్నారు వాళ్ళు. అంటే ఒకటి సార్ మీరు గమనించి ఉంటారు ఆ డ్రాఫ్ట్ కూడా, ఎస్ అదే మార్పు లేదు.
ఇదిగోండి ఇందాక నేను చూపించి చెప్తున్నాను, ఇది అమ్మేసే నిర్ణయంలో మార్పు లేదు, ప్లస్ ఆ లేఖ కూడా ఇది చాలా స్టోరీ ఇచ్చింది.
ప్రజాశక్తి చాలా డీటెయిల్ స్టోరీ క్యారీ చేసింది,
ఇది ఆయన రాసిన లేఖ.
ఆ లేఖ కూడా దాంట్లో ఉంది.
ఇప్పుడు ఇటువంటి ఏదైనా తెస్తే పవన్ కళ్యాణ్ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి వాసు, నిర్మోహమాటంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ మొదటి విజయంలోనే ఉన్నారు. అది కూడా ఒక పెద్ద రెండు పెద్ద, అదేమో జాతీయంగా పెద్ద పార్టీ, ఇదేమో రాష్ట్రంలో పెద్ద పాలక అధికార పార్టీ. వీటి మధ్యలో ఆయన ఒక పాత్ర నిర్వహించి మంచి ప్రభావం చూపించారు. కానీ అసలు ఆ రెండు పార్టీలను తానే కలిపాను అనుకోవటం కూడా ఒక భ్రమే అని నా ఉద్దేశం. నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఒక
రవి గారు చాలా బోల్డ్గా చెప్పేస్తున్నారు ఇక్కడ,
వాస్తవికంగా చెప్తున్నా. వాళ్ళిద్దరూ కలవాలని అనుకోకపోతే తెలుగుదేశం పార్టీ తన మనుగడకు సంబంధించి రేపొద్దున పోస్ట్ చంద్రబాబు తర్వాత లోకేష్ దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని బీజేపీతో రాజీకి రావడం అని వాళ్ళు భావించకపోతే, అలాగే బీజేపీ నాయకత్వం ముఖ్యంగా మోదీ అమిత్ షాలు చంద్రబాబును తెలుగుదేశాన్ని అకామిడేట్ చేసుకుందాము అని వాళ్ళు నిర్ణయం తీసుకోకపోతే, కేవలం పవన్ కళ్యాణ్ చెప్పాడు అని బీజేపీ నమ్మేటంత చిన్న పార్టీ కానీ వ్యూహరహితమైన పార్టీ కానీ కాదు కాదు కాదు.
పార్టీ కానీ కదా. I do agree with you sir. కానీ ఏంటంటే కొన్నిసార్లు కంపల్షన్స్ ఉంటాయి కదా, చిన్న పార్టీ కాకపోవచ్చు పెద్ద పార్టీయే, కానీ తెలుగుదేశంతో చాలా విచిత్రమైన అనుభవాలు ఉన్నాయి బీజేపీకి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను ఆంధ్రప్రదేశ్లోను.
అవును అవును అవును
అంత తేలిగ్గా వాళ్ళు తెలుగుదేశం నమ్మరు వాళ్ళు.
అంటే నేను కాదంటలేదు, అది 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 నిజమే. అయినప్పటికీ కూడా వాళ్ళు ముందు నిర్ణయానికి వచ్చారు. అలాగే లోకేష్ పురంధేశ్వరి కలిసి ముందుగా అమిత్ షా సమక్షంలో వాళ్ళు చర్చలు జరిపారు. కాబట్టి పవన్ కళ్యాణ్ హెల్ప్ చేస్తున్నారు, దానికి అదనపు వాల్యూ అడిషన్ చేయగలుగుతారే కానీ unless there is a basic understanding between the both the parties, Simply he can just bridge them, he can keep.
base కాదు సార్, ఇంకొక మాట అన్నారు ఆయన, మీకు గుర్తుండే ఉంటుంది, నేను వీళ్ళని కలిపే క్రమంలో చివాట్లు తిన్నానని కూడా అన్నారు ఆయన.
Yes.
బీజేపీ చేతిలో చివాట్లు తిన్నానని. అంటే బీజేపీ తెలుగుదేశం నమ్మలేదనే కదా అక్కడ అర్థం. నమ్మించారు ఈయన, పర్లేదు ఈ ఒక్కసారికి నేను ఇలాగ షీల్డ్ చేస్తాను, ఈసారి వాళ్ళు మాట దాటకుండా చూస్తానని నేను చెప్పుంటారేమో.
ఏమో ఇప్పుడు షీల్డ్ చేశారు కరెక్టే, కానీ మొన్న పిఠాపురం సమావేశంలో మొత్తం ఆయన బీజేపీ గురించే మాట్లాడారు కానీ తెలుగుదేశం గురించి ఏం మాట్లాడలేదు. మాట్లాడకపోగా నేనే నిలబెట్టానని చెప్పడం ద్వారా తెలుగుదేశం వర్గాల నుంచి కొద్దో గొప్ప స్థానిక ఆయన కొంచెం కొంత అసంతృప్తి తీసుకొచ్చారు కదా.
గట్టిగానే మాట్లాడుతున్నారు,
అంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలంటే ఇప్పుడు ఆయన బీజేపీ తరఫున అంటే నిజంగా ఆ రోజు ఆయన మాట ఇచ్చి బీజేపీకి తెలుగుదేశం అని అనుకుంటే నేను తెలుగుదేశంతో కాదు బీజేపీతోనే ఎక్కువగా ఉన్నానని మెసేజ్ ఇవ్వదలుచుకున్నారా?
గట్టిగానే మాట్లాడుతున్నారు
మనం చర్చ మొదలుపెట్టినట్టుగా ఎన్డీఏ దక్షిణ భారతదేశం ఇదే ఆయన మైండ్లో ఆంధ్రప్రదేశ్ దాని సమస్య
సార్. అంటే ఒకప్పుడు కాంగ్రెస్ లాగా ఇప్పుడు బీజేపీ ప్రాంతీయ పార్టీలని
జాతీయ రాజకీయాలకు వెళ్ళాలనుకుంటున్నారా కూడా ఇక్కడ ఒకటి వస్తుంది, అది ఉంది ఇక్కడ.
ఆ క్లారిటీ కూడా కావాలండి.
అందుకని కూడా ఆయన ఇలా మాట్లాడి ఉండొచ్చు,
అంటే నాగబాబు గారిని ఇలా ప్రొజెక్ట్ చేసి స్టేట్లో
తను వెళ్ళిపోదాము జాతీయంగా చూసుకుందాము అనే ఒక అంశం కూడా ఉండొచ్చు, తన స్టార్డమ్ ఇవి ఉపయోగపడతాయేమో అన్నది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం అనేక రాష్ట్రాలు, ఇప్పుడు సురేష్ గోపి ఉన్నాడు కేరళలో, ఆయన చిన్న చిన్న శక్తే, కానీ ఒక నటుడుగా ఇదంతా వచ్చేసరికి పార్లమెంటుకు ఢిల్లీకి ఆ ఫ్రేమ్ సరిపోతుంది.
పాపులర్ ఆయన.
ప్రజారాజ్యం విలీనం చేసినప్పటికీ చిరంజీవి గారు ఆయన ఇమేజ్ ఆయన ఎలా కాపాడబడింది కదా. So given Pawan Kalyan background, ఈ జనసేన పార్టీగా పెరిగి దీర్ఘకాలం స్థిరపడి ఇది ఎలా ఉన్నా తన పర్సనల్ ఇమేజ్ పార్టీ కోసమే కావచ్చు, రాజకీయాల కోసమే అన్నది కూడా ఆయన దృష్టిలో ఉండి ఉండాలి. సో ఆయన దృష్టి is eyeing BJP and NDA more than TDP. ఇంకా నాకు ఉన్న వ్యక్తిగత పరిచయాన్ని బట్టి చెప్పగలిగింది ఏంటంటే ఆయన నమ్మకాలు, ఆయన సాంస్కృతిక నేపథ్యం కూడా ఈ సనాతన భాష లేదా సనాతన రాజకీయాలకు చాలా దగ్గరగా ఉంటుంది
సో కన్వెన్షనల్ పాలిటిక్స్ని ఆయన ఎక్కువ ఇష్టపడతారంటారా?
పూర్తిగా. అంటే conventional tactics, strategies, out of box idea కనబడతాయి, కానీ he believes mostly in it. అంటే అందరినీ చిత్తు చేసే ఎత్తుగడలేవో తను చేయబోతున్నాను, చేయాలి అనే ఆలోచన కూడా ఆయనకి ఎక్కువగా ఉంది.
సో ఒక మెజిషియన్ మ్యాండ్రేక్ లేకపోతే పాతాళ భైరవి మాంత్రికుడు ఆయన వెనకాల ఉన్నారా?
<laughs> పాతాలు ఆయనే పాతాళ భైరవిలాగా తోటరాముడిలాగా వచ్చాడనే చెప్తూ ఉంటే మీరు ఇంక మళ్ళీ వేరే మెజిషియన్ చేతిలో, మెజిషియన్లు ఎవరున్నా కానీ ఢిల్లీలో ఇద్దరే కదా మెజిషియన్లు, ఇది ఇద్దరే మెజిషియన్లు.
ఇద్దరే మెజిషియన్.
కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అలావుద్దీన్ అద్భుత దీపమైనా మెజిషియనే కదా ముందు బయటికి తెస్తాడు, ఆయన తీసుకుంటాడు, అద్భుత దీపం మొదలు పెడతాడు, అది జరుగుతుంది. అందుకని పవన్ కళ్యాణ్ ఒక సమగ్రంగా రాష్ట్ర కోణంలో మేము అధికారంలోకి వచ్చాము, ఇవి చేసాము, ఇవి చెయ్యాలి, ఇవి చేస్తాము, ఇవి అనే చెప్పుంటే అప్పుడు
రైట్ సార్, ఇందాక మనము స్టీల్ ప్లాంట్ దగ్గర వచ్చి ఆగాము. స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఆ దీపం డిపార్ట్మెంట్ ఆఫ్ డిజిన్వెస్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన దాంట్లో ఎసెట్ మేనేజ్మెంట్ వాళ్ళు మేము కట్టుబడి ఉన్నాము, ఎంతసేపటికి మేము దానికి కట్టుబడి ఉన్నాము, పాత విధానం అయితే మారలేదు. వీళ్ళు ఇదే దాని మీద జనసేన లీడర్స్ని అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్స్కిను మినిస్టర్ ఆఫ్ స్టీల్కి, అదే minister of finance minister of స్టీల్కి మధ్య ఏదో కమ్యూనికేషన్ గ్యాప్, అది సర్ది చెప్పే ప్రయత్నం. అది I don't find any justification in that. ఏమంటారు? ఇప్పుడు
సార్, 100కి 100 రూపాయలు కేంద్ర ప్రభుత్వం 2 లక్షల కోట్లు 3 లక్షల కోట్లు ఈ అమ్మకాల ద్వారా తెచ్చుకోవాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. టార్గెట్ కూడా బడ్జెట్లో కూడా ప్రకటించారు. మొన్న నిర్మలా సీతారామన్ పెట్టిన తాజా బడ్జెట్లో కూడా ఆ బడ్జెట్లో ఈ డిజిన్వెస్ట్మెంట్ ద్వారా వచ్చే అమౌంట్స్ చూపించినప్పుడు విశాఖపట్నాన్ని మేము మినహాయించామని ఏం చెప్పలేదు, ఆమె ఏం చెప్పలేదు.
చెప్పలేదే
మూడవది, మన 11,000 కోట్లు అప్పు ఇచ్చినప్పుడు కూడా, ఇది కేంద్రం సహాయం చేసినప్పుడు కూడా ఇది అప్పులు కట్టడానికి అనే చెప్పారు కానీ బతికించడానికి అని చెప్పలేదు.
అని మాత్రమే చెప్పిందండి.
ఇంకోటి, ఈరోజు ఆంధ్రప్రదేశ్ శాసనసభలో చర్చ జరిగింది. పల్లా శ్రీనివాసులు స్థానిక సభ్యుడు, ఆయన లేవనెత్తారు. ఆ పునరావాసం ఆర్ఆర్ కూడా ఇప్పటికీ జరగలేదు, వేల మందికి ఉద్యోగాలు రాలేదు. మూడోది, జగన్ ఉన్నప్పుడు కూడా ఈ భూములు కొంత అమ్మి దాన్ని ఏదో చేద్దాం ఇలాంటి ప్రతిపాదనలు ఆయన కూడా కొన్ని చేసాడు, కొన్ని బేరాలు కూడా నడిచాయి. అందువల్ల ఏ విధంగా చూసినా ఉక్కు ఫ్యాక్టరీని కాపాడి అమ్ముదాము ఇప్పుడు. ఎందుకంటే బండి బాగుంటాయి కదా. ఇప్పుడు నా చొక్కాకు నేను ఏదో నా కారు అమ్మాలంటే కొంచెం మినిమం రిపేర్లు చేసి కొంచెం పెయింట్ వార్నిష్ చేయించి అమ్ముతా కదా. అంతకుమించి ఇక్కడ పెయింట్ చేయించి అమ్మడం తప్ప, ఈ నగిషీలు చెక్కడానికే తప్ప బతికించడానికి కాదు. జీతాలు ఇవ్వలేదు ఇప్పటికి కూడా.
నేను అనేది సార్ కేవలం బకాయిలు తీర్చడానికి మాత్రమే, not salaries also were paid, అది క్లియర్.
yes,
రెండోది ఆ డ్రాఫ్ట్
జీతాలు బకాయిలు ఇవ్వలేదే వాళ్ళ బకాయి.
నేననేది payments to outside allied industries.
అవును, బ్యాంకులకు అవును అవును అవును
బ్యాంకులు స్టీల్ ప్లాంట్ పేరు చెబితే 50 కిలోమీటర్ల దూరం పారిపోతున్నాయి, ఎక్కడ పరిస్థితి అప్పిచ్చే పరిస్థితి లేదు.
అవును అవును
రెండోది ఫైనాన్స్ మినిస్టర్ ఇచ్చిన డ్రాఫ్ట్లో కింద స్టార్ మార్క్ వేసి షరతులు వర్తిస్తాయని రాశారు ఆవిడ.
అవును
ఏమని, మీకు ఇస్తున్న ఈ 11,400 కోట్లు కూడా 10 ఏళ్ల లోపల మీరు అప్పు తీర్చాలి.
అవును
ఇంప్లైడ్ ఏంటి, తీర్చకపోతే మేము దీన్ని డిజిన్వెస్ట్మెంట్లో భాగంగా మేము దీన్ని ప్రైవేటైజ్ చేస్తామని దాని ఆవిడ స్లోగన్ చెప్పారు.
అవును.
తాత్పర్యం నేను చెబుతాను,
అంటే షరతులు వర్తిస్తాయన్నప్పుడు మీరు చెప్పిందే కదా, లాంగ్ టర్మ్లో అది ఉంటుంది. ఖచ్చితంగా మేము ఎందుకు ఇచ్చామో మీరు దానికే వాడాలి. You should not divert or వేరే రీఛానల్ ఏం జరగదు.
వాళ్ళు దానికే వాడితే చివరికి ఎంత మిగిలాయని నేను ఆ చెక్స్ అండ్ బ్యాలెన్స్ చేస్తే 10 రూపాయలు 15 రూపాయలు మిగిలాయట.
అందుకనే కార్మికులు అక్కడ ఏమీ సాటిస్ఫై కాలేదు, వాళ్ళు ప్రశ్నలు ఇస్తున్నారు.
మరి అది కదా పవన్ కళ్యాణ్ మాట్లాడాల్సి.
అదేం చేయట్లేదు కదా. ఇప్పుడు ఢిల్లీలో ఉన్నారు పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఇద్దరు వెళ్తారని మరి అడగాలి కదా
మీరు వాళ్ళని అడగండి, తెలుగుదేశం కానీ జనసేన కానీ ఇమీడియట్గా ఏం చెప్తారు, అసలు దానికోసమే కదా ఆయన వెళ్ళిందంటారు.
సార్. వాళ్ళది ఏముంది సార్, వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ పార్టీని వాళ్ళ నాయకులు సమర్థిస్తూ ఉంటారు. పురంధేశ్వరి.